ఇంకను ఈ సర్వభ్రష్టుండను ముఖానుభావాన్ని సంబోధించుతున్నారు. పాపము వారికి నా చరిత్ర తెలియదు కాబోలు. ఎవరమ్మా, ఎవరా మహామనిషి? చింతామణి, చింతామణి, ఇట్లు మారిపోయితివేమి?
ఇప్పుడు నేను ఏమి కొత్తగా మారలేదు. ఇదియే నా నిజ స్వరూపం మహాభాగా.
ఇదియా?
ఇదియే ఈ సౌందర్యము, ఈ దేహము ఎటువంటిదో తెలుసునా? చమురు జిడ్డు ముఖంబు, చమురు జిడ్డు ముఖంబు, చంద్రబింబంబనుచు, పుసి కన్నులను దమ్మి పువ్వులనుచు,
అనుచు
చీమిడి ముక్కును విచ్చిన నువ్వు పువ్వంచు,
అయినా
వాలు చూపులు పిరి కోనలనుచు, జొల్లు పెదవి తేనె జొప్పిగలుగనించు, పూల తిత్తులు పూల బంతులనుచు, కంపుతలల హటి కంపంబలనుచు, చీడ పాదములు జివురులనుచు, రక్త మాంస పురీష మూత్రముల పాత్ర ఇది. మేలిమి పసిండి బొమ్మటంచు మెరుపటంచు అన్యులకు వారు మోహాంధులకు జనతులు. అందియే అందియే
కానీ
సౌందర్యమనగా గలదే. ఏ
సౌందర్యము కాదా?
ఈ సౌందర్యము, ఈ సౌందర్యము, ఈ శరీరము కడకు కట్టెలలో కాలవలసింది ఎలాగో తెలుసునా?
ఎలా
ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నిల్లు ఎక్కడో తెలుసా, ఎక్కడో తెలుసా?
ఏటవుతలా?
అల్లంత దూరాన వల్ల కాటిలోన, అల్లంత దూరాన వల్ల కాటిలోన, నీ ఇల్లు ఉందిలే మనసా,
ఆ భవనములు నావి కాదా?
నీ ఇల్లు ఉందిలే మనసా. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. పరంధామ.
వచ్చునాడు నీవు వెంటేమి తెచ్చేవు, పోవునాడు నీవు తీసుకెళ్లేదేమిటి? మున్నాళ్ళ ముచ్చటకే మురసేవు భ్రమసేవు, ముందులెట్టి మానకా ఓ మనసా. హాలు బిడ్డలనచు అన్నదమ్ములనచు, హాలు బిడ్డలనచు అన్నదమ్ములనచు, ఆరాట పడబోకు మనసా, ఆరాట పడబోకు మనసా.
అయ్యో
వారిని వదిలి వెళ్ళే, వారిని వదిలి నీవు వెళ్ళేటి రోజున నీ వెంట ఎవడు రారు మనసా, నీ వెంట ఎవడు రారు మనసా. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. ఊపిరి వందనాలు ఊరిలోని వారు, ఊపిరి వందనాలు ఊరిలోని వారు, మవాడు అంటారు మనసా, మవాడు అంటారు మనసా. ఊపిరిపోయాక భార్యా బిడ్డలు కూడా, ఊపిరిపోయాక భార్యా బిడ్డలు కూడా, నిన్ను తాక చెంపుతారు మనసా, నిన్ను తాక చెంపుతారు మనసా.
అమ్మా అమ్మా
పరమేశ్వర హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే.
అమ్మా,
పుట్టుక లేని వాడు కళ్ళకు కనపడని వాడు, పుట్టుక లేని వాడు కళ్ళకు కనపడని వాడు, దైవమున్నాడు ఓ మనసా, దైవమున్నాడు ఓ మనసా.
వారి
అనిత్యమైన జీవితాన్ని పొందిన నీవు, అనిత్యమైన జీవితాన్ని పొందిన నీవు, ప్రార్థించు దైవాన్ని మనసా, ప్రార్థించు దైవాన్ని మనసా.
అమ్మా అమ్మా తల్లివో అమ్మా అమ్మా, నీవు చింతామణివి కాదు తల్లి.
మహాభాగా
అమ్మా, నీవు చింతామణివి కానే కాదు తల్లి, అర్ధదాసివి కానే కాదు. నన్ను ఉద్ధరింపవచ్చిన చిత్స్వరూపిణివి తల్లి, సాక్షాత్తు ఆ ధర్మదేవత స్వరూపిణివి తల్లి. తల్లిలో తల్లిలో నీదు వాగమృత భారము తేరికొనంగ చేసే మూర్ఛిల్లిన అంతరాత్మను. అమ్మా, నశించను నశించను కన్నులలోని కావరం బెల్లా శమించను నిక్కముగా ఇంద్రియ వాంఛలు. అమ్మా, మేలు కాంచన ఉల్లము, మేలు కాంచ నా ఉల్లము దుష్టమైన కల నుండి. ఆహా అమ్మా, ఎరిగితి ఎల్ల దోషము. ఆ తల్లిలో ఆహా అమ్మా అమ్మా, ఇంతటి మహాజ్ఞాన సంపన్నురాలు, సాక్షాత్తు ఆ ధర్మదేవత స్వరూపాన్ని తల్లి. ఇంతకాలము ఈ పెను చీకటిలో, ఈ భవబంధాలలో నన్ను ఏల ఉంచితివమ్మా, నన్ను ఏల ఉంచితివి?
మహాభాగా, నీకంటే నేను ఎక్కువ చీకటిలో అల్లాడుచున్నదాను.
అయ్యయ్యో,
ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నా స్వప్నమందు నన్ను సత్కర్షించి, ఆహా, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆహా, ఆ జగన్మోహన సుందరాకారం ఎట్లా ఉన్నదో తెలిసిన మహాభాగా.
ఆహా, శ్రీకృష్ణ పరమాత్మ దర్శన భాగ్యము లభించినదా తల్లి? నీవు ఎంత ధన్యాత్మురాలవమ్మా. ఎలా జరిగినది తల్లి, ఎలా జరిగినది?
నల్లని మేనితోడ,
నీలమేఘ శ్యామ,
నల్లని మేనితోడ చిరునవ్వులు పర్వడిలిన్ కడు నిర్వాజిల్లెడు నవ్వుతోడ
ఓహో, ఆహా, చిద్విలాస పురుష కృష్ణ
కృపచిందెడు కంగముతోడ నందమో పిల్లన గ్రోవితోడ సిగపించ కలాపముతోడ నాయడల్ జల్లమనంగవచ్చన్ కృప సందిట నవ్వుతున్నించి ముందుటన్.
మాధవా, అమ్మా, ఆహా, ఎంత ధన్యాత్మురాలవో తల్లి, ఎంత ధన్యాత్మురాలవో కదా.
రామయ్య, కృష్ణయ్య, ఏ పేరును పిలిచినా ఏ రూపమును చూసినా నీ రూపమే కదా తండ్రి. శ్రీకృష్ణ పరమాత్మ పరంధామ. పిబరే రామరసం
ఆహా.
పివరే రామరసం, పివరే రామరసం రసరే, పివరే రామరసం, పివరే రామరసం. శ్రీకృష్ణ పరమాత్మ, ఆహా ఆహా, నీ దివ్య మంగళ స్వరూపాన్ని మరలా ఎంత కాలం చూడగలిగితే శ్రీకృష్ణ పరంధామ. జనన మరణ భయ శోక విదూరం, జనన మరణ భయ శోక విదూరం, సకల శాస్త్ర నిగమాగమ సారం, సకల శాస్త్ర నిగమాగమ సారం, జనన మరణ భయ శోక విదూరం, సకల శాస్త్ర నిగమాగమ సారం, పివరే రామరసం రస, పివరే రామరసం, పివరే రామరసం.
రామరసం.
శ్రీకృష్ణ, ఆహా మహాభాగ, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంత అందంగా ఉన్నాడు. ఆహా రామయ్య కృష్ణయ్య. శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, సుఖ సౌనిక కౌశిక ముఖ పీతం, సుఖ సౌనిక కౌశిక ముఖ పీతం, శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, సుఖ సౌనిక కౌశిక ముఖ పీతం, పివరే రామరసం రసరే, పివరే రామరసం, పివరే రామరసం. రామ కృష్ణ
కృష్ణ కృష్ణ వాసుదేవ జనార్దన ముకుంద గోవర్ధనగిరి వాస.
కృష్ణ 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 గోపాల కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ గోపాల బాలకృష్ణ.
కృష్ణ కృష్ణ ఆహా కృష్ణ, నీ నామం ఎంత మధురమో కదా కృష్ణ. అమ్మా అమ్మా, ఏది నా తల్లి? నాకు శ్రీకృష్ణ మంత్రాన్ని, శ్రీరామ మంత్రాన్ని ఉపదేశించి అంతర్ధానమయ్యావా తల్లి? శ్రీరామ మంత్రాన్ని ఎంత తనివి తీర తాగినను ఈ తనువు చాలదని చెప్పావా? ఆహా కృష్ణ, నిన్ను దేవుడు కాదని నిందించాను తండ్రి. లేదు తండ్రి, నీవు పరమాత్మవు తండ్రి, పరమాత్మవు. ఈ భ్రష్టుడికి ఓరి బిల్వమంగళ, నాయనగారి మరణము, భార్య మరణము వలన ఈ దేహము అశ్వతమురా నాయనా, శాశ్వతమురా, శాశ్వతము కాదురా అని ఆమె చేత చెప్పిస్తావా? ఆహా, సద్గురువుని ప్రసాదించావా తండ్రి? నాకింతవంటే కావలసిన స్వామి. ఆమె ఎంత పుణ్యాత్మురాలో కదా, నేను ఎంత పాపినో కదా తండ్రి, ఎంత పాపినో కదా. ఏమైనా ఒక్కసారి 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 నీ దర్శన భాగ్యము కల్పించవా తండ్రి? గోవింద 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 గోవిందాశ్రిత గోకుల బృంద, గోవిందాశ్రిత గోకుల బృంద, పావన జయ జయ పరమానంద, పావన జయ జయ పరమానంద. మాధవ మధుసూదన లీలామానుష విగ్రహ సచ్చిదానంద స్వరూప యదుకుల భూషణ గోపాల, ఒక్కసారి ఒక్కసారి ఈ మొరాలకి తండ్రి. జగదభిరామ సగతనామ సుగుణధామ సంస్కృత నామ, జగదభిరామ సగతనామ సుగుణధామ సంస్కృత నామ, జగదభిరామ సహస్రనామ సుగుణధామ సంస్తుతనామ, జగదభిరామ సహస్రనామ సుగుణధామ సంస్తుతనామ, గగన శ్యామ కనరిపు భీమ అగణిత రఘువంశాంబుది సోమ, గగన శ్యామ కనరిపు భీమ అగణిత రఘువంశాంబుది సోమ, గగన శ్యామ ఘనరిపు భీమ అగణిత రఘువంశాంబుది సోమ, గగన శ్యామ ఘనరిపు భీమ అగణిత రఘువంశాంబుది సోమ, గోవిందాశ్రిత గోకుల బృంద, గోవిందాశ్రిత గోకుల బృంద, పావన జయ జయ పరమానంద, పావన జయ జయ పరమానంద. మాధవ, అలనాడు అలనాడు గజేంద్రుడు కాచితివే, నీటిలో ఉండి ఆ జంతువునకు పుణ్యలోకంబులు ప్రసాదించితివే. నా కొరకై నా కొరకై ఒక్కసారి ఒక్కసారి చకచకంకాయములు చేదో జన్మించి రావా తండ్రి. కరుణ తురంగ కారోతుంగ శరతి భంగ పణిశయనాంగ, గరుడ తురంగ కారోతుంగ శరతి భంగ పణిశయనాంగ, గరుడ తురంగ కారో తుంగ శరతి భంగ పణి శయనాంగ, గరుడ తురంగ కారో తుంగ శరతి భంగ పణి శయనాంగ, కరుణాపాంగ కమలాసంగ వర శ్రీ వెంకటగిరి పాతిరంగ, కరుణాపాంగ కమలాసంగ వర శ్రీ వెంకటగిరి పాతిరంగ, కరుణాపాంగ కమలా సంగ వర శ్రీ వెంకటగిరి పతిరంగ, కరుణాపాంగ కమలా సంగ వర శ్రీ వెంకటగిరి పతిరంగ, గోవిందాశ్రిత గోకుల బృంద, గోవిందాశ్రిత గోకుల బృంద, పావన జయ జయ పరమానంద. గోవింద గోవింద. ఆహా, అడుగో అడుగో నా నల్లనయ్య వస్తున్నాడు. స్వామి, నా కోసం వస్తున్నావా? ఆహా, నా జన్మ చరితార్థం చేశావు మహానుభావ. అయ్యో, ముబ్బులు చాటుకు వెళ్ళావు. రా రా తండ్రి రా. ఆహా, ఆహా స్వామి, నీ దివ్యమంగళ స్వరూపాన్ని ఈ కన్నులతో కన్నులారా చూచుచుంటిని తండ్రి, ఈ మాంసనేత్రంతో కన్నులారా చూచుచుంటిని. ఆహా, ఏమయ్యా తండ్రి, ఏమి నీ లీల తండ్రి. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణు కరే సర్వాంగ ఘడి చందనం చ కళయ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి జయ జయ రాధారమణ జయ జయ రాధారమణ జయ సుగుణాభరణ నోటకరణ జయ సుగుణాభరణ నోటకరణ జయ జయ రాధారమణ. స్వామి ఏమంటున్నా? నాకు లీలా శుకుడని పేరు పెట్టావా? వ్యభిచారము గ్రంథములు దేశములను చాటమందివా? ఆహా, నా జన్మ చరితార్థము చేశావు తండ్రి. పరమ పురుషమ పాలయ శ్రీహరి పరమ పురుషమ పాలయ శ్రీహరి పరమ పురుషమ పాలయ శ్రీహరి దురితధారి యమునా విహారి దురితధారి యమునా విహారి శరణం గోవర్ధన గిరిధారి వరద వరద దానవ సంహారి శౌరి. అయ్యయ్యో అయ్యయ్యో మహానుభావ, వెళ్ళిపోతున్నావా? ఏమంటున్నావు తండ్రి? వీరికి చెప్పమంటువా? అయ్యలారా వింటున్నారా? ఆ శ్రీకృష్ణ పరమాత్మ సందేశం వింటున్నారా? నాయనలారా, వ్యభిచారం జోలికి, మద్యపానం జోలికి, ధూమపానం జోలికి పోకండి నాయనలారా. భార్యను, పిల్లలను, మనవలను, మనవరాలను, తాతలను, తండ్రులను, బాబాయిలను అందరినీ చక్కగా చూసుకోండి. ధర్మపదంలో నడవండి నాయన. వేణుగోపాలస్వామి దేవాలయాన్ని నిర్మించుకొని నిత్యము ధూపదీప నైవేద్యములతో సాయంకాలం వారి వేళనే భజనలుగా కోలాటములు చేసుకొని ధర్మంగా జీవించండి నాయన. తండ్రి వింటున్నావా? హే కృష్ణ ముకుంద మురారి